హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు ఆనియన్స్ తీసుకుని అవి చీలికలుగా కోసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుని పేస్ట్గా ఆడుకోవాలి. మనం ముందుగా చేపలను శుభ్రంగా చేసుకున్న ముక్కల్లో ఉల్లిపాయ ముద్ద వేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముద్ద వేసుకున్న తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. రెండు స్పూన్లు కారం వేసిన తర్వాత రెండు రెండు స్పూన్లు సాల్టు, ఆయిల్ పోసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకోవాలి. వేసుకుని గ్యాస్ మీద పెట్టుకుని కొంచెం మరిగిన తర్వాత జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, ధనియాలు పేస్ట్ ఆడుకుని అందులో వేసుకోవాలి. వేసుకుని కొంచెం లైట్గా గరిటెతో తిప్పుకొని కొంచెం కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే మీకు మా ఛానల్ కనుక నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.